Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు కేంద్రీయ విద్యాలయకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. కేంద్రీయ విద్యాలయ లోపల ఖాళీగా ఉన్న ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. హైదరాబాద్లోని ఉప్పల్లో ఉన్న కేవీ వన్ కేంద్రీయ విద్యాలయ వన్కి సంబంధించిన నోటిఫికేషన్. వీటి లోపల ఉన్న టీచర్ ఉద్యోగాలకు సంబంధించి మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. తెలంగాణలో ఉన్న ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. వీటికి సంబంధించిన ఖాళీలు, అర్హతలు, ఇంకా జీతము, ఇంకా మిగిలిన పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్ పిఎంశ్రీ కేంద్రీయ విద్యాలయ నెంబర్ వన్ ఉప్పల్ హైదరాబాద్ తెలంగాణ నుంచి విడుదలైన నోటిఫికేషన్. దానికి సంబంధించి టీచర్స్ అవసరం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించిన పార్ట్ టైం లేదా కాంట్రాక్చువల్ బేసిస్ పైన తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది, ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఒరిజినల్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. Passport size photograph and one set of self attested photocopies of certificates తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ తేదీ వచ్చేసి పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అనేది ఉంటుంది. Registration of candidates will between nine to ten A M అని ఇచ్చారు. ఆ టైం మధ్యలోనే రావాల్సి ఉంటుంది. Bachelor degree with at least fifty percent marks in the concerned subjects or combination of subjects and in aggregate అని ఇచ్చారు. వీటికి సంబంధించి ఎలక్టివ్ సబ్జెక్ట్స్ ఏదైతే ఉంటాయో languages in the combination of subjects దానికి సంబంధించి ఇచ్చారు. టీజీటీ ఇంగ్లీష్కి సంబంధించి English as a subject in all the three years అని ఇచ్చారు. టీజీటీ సోషల్ సైన్స్ అయితే any two of the following history, geography, economics and political science of which one must be either history or geography కంపల్సరీగా ఉండాలి. టీజీటీ మ్యాథ్ అయితే అది కూడా లీవ్ వేకెన్సీ, ఎవరో లీవ్లో ఉన్నారు, లీవ్లకు సంబంధించిన వేకెన్సీ అది. Bachelor degree in mathematics with any two of the following subjects physics, chemistry, electronics, computer science and statistics ఉండాలి. ఎడ్యుకేషనల్ కౌన్సిలర్కి వచ్చేసి B A the B S c psychology with certificate of diploma in counselling. దానికి సంబంధించి మనకు ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మినిమం డిగ్రీ అనేది ఉండాలి, దాంతోపాటుగా బీఈడి అనేది ఉండాలి. వాటికి సంబంధించి సబ్జెక్టులు ఇచ్చారు. బీఈడి కంపల్సరీగా పాస్ కావాలి. అదేవిధంగా pass in the C TET Central Teacher Eligibility Test paper two అనేది కావాల్సి ఉంటుంది. Proficiency in teaching in Hindi and English మీడియంకి సంబంధించి కంప్యూటర్ అప్లికేషన్కి సంబంధించిన నాలెడ్జ్ కూడా ఉండాలి. సో దీనికి సంబంధించి అప్లికేషన్ కమ్ బయోడేటా ఫామ్ అనేది ఉంది. దానికి సంబంధించి చూసుకున్నట్లయితే కేంద్రీయ విద్యాలయ నెంబర్ వన్ ఉప్పల్ హైదరాబాద్కు సంబంధించిన application cum biodata form for contractual post for the year twenty twenty four to twenty twenty five. So దీనికి సంబంధించి name in capital letters, father's or husband name రాయాల్సి ఉంటుంది. ఫుల్ పోస్టల్ అడ్రస్ ఇవ్వాల్సి ఉంటుంది. Mobile number or email I D కావాల్సి ఉంటుంది. Date of birth, age as on twenty nine two twenty twenty four అని ఇచ్చారు. సో నేషనాలిటీ వచ్చేసి క్యాస్ట్ కేటగిరీ, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి రాయాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ మనకు టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, డిగ్రీ అన్నిటి గురించి సంబంధించిన సమాచారం రాయాల్సి ఉంటుంది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ సబ్జెక్ట్ సంబంధించి professional qualifications D E D, B E D, M E D, B E D వీటికి సంబంధించి, అదేవిధంగా subjects, percentage of marks, name of the college, name of the school, name of the board or university, తర్వాత C TET score and year of qualifying రాయాల్సి ఉంటుంది. ఎక్స్పీరియన్స్ మనం ఏ పోస్ట్లో వర్క్ చేసాం దానికి సంబంధించి, అదేవిధంగా ఆ స్కూల్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేశారు, ప్రైవేటా రికగ్నైజ్డా, క్లాసెస్ ఏది అనే దానికి సంబంధించారు. కంప్యూటర్ are ICT స్కిల్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో అదేవిధంగా డిక్లరేషన్ అనేది మనము సిగ్నేచర్ ఆఫ్ the క్యాండిడేట్లో ఇవ్వాల్సి ఉంటుంది. అయితే దీంతో పాటుగా సో మనకు పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ కూడా పేస్ట్ చేయాల్సి ఉంటుంది అప్లికేషన్ పైన. దానికి సంబంధించిన సమాచారం మనకు. అయితే వీటికి డైరెక్ట్గా ఇంటర్వ్యూ ఉంది కాబట్టి ఇంటర్వ్యూ తేదీ ఏదైతే మనకు పద్దెనిమిదో తారీఖు నాడు ఇంటర్వ్యూ ఉందో సో పద్దెనిమిది నాడు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరికైతే ఈ నోటిఫికేషన్ యూజ్ అవుతుందో వాళ్ళు వెంటనే యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకెవరికైనా మన గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం పొందాలనుకుంటే ప్రతిరోజు మన ఛానల్ అనేది చూడండి. సో ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అనేది అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.